హాయ్ అండి, నమస్తే. ఈరోజు పాలకూర పప్పుని ఎలా చేశానో మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా కందిపప్పుతో చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు నేను మసూర్ దాల్తో అదే టేస్ట్ వచ్చేలా చేస్తున్నాను. అయితే చాలామంది పాలకూర హెల్త్కి మంచిదైనా కూడా తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా ఈ విధంగా చేస్తే ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఓ కుక్కర్లో 1 కప్ మసూర్ దాల్ని తీసుకుని 2-3 సార్లు కడిగి తీసుకున్నాను. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కసూరి మేతి, 3 పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని కట్ చేయాల్సిన అవసరం లేదు, తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండులో 1/3 కప్ వాటర్ని వేసి రసంని తీసుకుని అది వేస్తున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఒక కట్ట పాలకూరని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ 2 కప్స్ దాకా వాటర్ని వేసుకోవాలి. అండ్ పప్పు తొందరగా ఉడకడం కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద ఉంచి లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా 3 విజిల్స్ వచ్చాక మంటను ఆపేసి ఆవిరిపోయే వరకు పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ ఆవిరిపోయి కాస్త చల్లారాక విజిల్ తీసేసి మూత తీసి కాస్త మెదుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పప్పు కన్సిస్టెన్సీని చెక్ చేసి పప్పు కాస్త ముద్దగా అయితే కొద్దిగా వాటర్ని వేసి కావాల్సిన కన్సిస్టెన్సీని చూసి కలుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి ఉంచి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక 5 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి ముందు ఫ్రై చేస్తే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి ఎర్రగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. జనరల్గా పప్పులో జీలకర్ర కాస్త ఎక్కువే పడుతుంది, సో 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేస్తూ వేసుకోవాలి. నెక్స్ట్ ఉడికించిన పప్పుని వేసి మిక్స్ చేసేసి మరో 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
మంటను ఆపేసి దింపేయాలి. ఆకుకూర పప్పు చేసేటప్పుడు టొమాటోస్ని కూడా వేసుకుంటారు, కానీ పాలకూర పప్పు చేసేటప్పుడు టొమాటోస్ని వేసుకోకూడదు. చాలా simpleగా చేసుకునే ఈ పాలకూర పప్పు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నచ్చితే ఓసారి ట్రై చేయండి అండ్ ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. And keep supporting me. Thank you.